జై శ్రీరామ్. ఆ శ్రీనివాసుడిని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటాం కదండి. ఆయన్ని ఆపద మొక్కులవాడని, శ్రీనివాసుడని, గోవిందుడని అంటాం కదా. ఆయన నామాల్లోని ఒక్క నామమైనటువంటి గోవింద నామం గురించి చక్కని విశ్లేషణ అనేది చూద్దామండి ఈరోజు మన వీడియోలో. ఆంగ్లంలో గోవింద అంటే గో అంటే వెళ్ళు, విన్ అంటే విజయం సాధించి, దా అంటే రా అని. అంటే దీని అర్థం ఏంటంటే వెళ్ళి విజయం సాధించుకునిరా. అంటే గోవిందుని బాటలో సదా వెళ్ళిన వారికి విజయం ప్రాప్తించును అని చక్కని అర్థం. చూసారా అండి, గోవింద అనే నామంలో ఎంతటి అర్థం ఉందో. జై శ్రీరామ్.